రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి సంచలనాలకి వేదిక అవుతా ఉంది రాజమహేంద్రవరం. ఎందుచేతనంటే ఇదే మద్యం లేని మద్యం స్కామ్ని తీసుకుని వచ్చి సాక్షాత్తు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారు సుమారుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకుని 71 రోజులు ఇక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇవాళ సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో రాజమహేంద్రవరంలో సిటీకి సంబంధించి, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారి కాన్స్టిట్యున్సీ అయిన రూరల్కి సంబంధించి 39 షాపులకి సంబంధించి సిండికేట్ మీటింగులు పెడదాము అని ఈవీఎం ఎమ్మెల్యే బినామీ రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు ఆయన ఫోన్ సంభాషణ ఈ పాటికే వైరల్ అయింది. ఆయన మాట్లాడిన మాటలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మనం వినే ముందు ఎంత నిస్సిగ్గుగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వీళ్ళు చెప్పే మాటలన్నీ కూడా శ్రీరంగనీతులు. అంటే ఇంతకన్నా గొప్ప వాళ్ళు ఉండరు అన్న విధంగా చెప్తా ఉంటారు. మార్కెట్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నమస్కారాల మీద నమస్కారాలు పెట్టి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడిన మాట మీరు వింటే ఆశ్చర్యపోతారు. అంటే ఇంత దారుణంగా కూడా సిండికేట్ వ్యాపారం,
నమస్తే, నా పేరు మజ్జి రాంబాబు అండి.
రేట్లు పెంచుకుని అమ్ముకుందాం, ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం, ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి, వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు, ఎక్సైజ్ సిఐని ఇద్దరిని రప్పిద్దాం, వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతా ఉన్నారు, వాళ్ళిద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాప్ వాళ్ళతో ఈయన బేరసారాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ అదేదో బాండ్లు 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంట, చెక్లు ఇచ్చుకోవాలంట. రెడీ ఉందమ్మా?